హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం four bedrooms hall, dining hall, kitchen ఎట్లా పైపింగ్ చేసుకోవాలో చూపిస్తా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్టార్టింగ్ స్టార్టింగ్ వచ్చేసి చూసుకోండి, ఖాళీ. ఇప్పుడు నేను హాల్ బెడ్రూమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇది ఒక బెడ్రూమ్,
గదన్నట్టు ఇక నాయన గిట్లుంటే అటు కాక ఎట్లుంటారు?
ఇది ఒక బెడ్రూమ్, అదొక బెడ్రూమ్, నాలుగు బెడ్రూమ్లు. మిడిల్లో గ్యాప్ ఉంది కదా, దానికి మెట్లు వస్తానికి చూడండి ఫ్రెండ్స్. బాల్కనీ, మెట్లు. మనం మెయిన్ పైప్స్ ఇట్లా ఇస్తాం.
బాయ్స్ పోరగాళ్ళకి అసలు పెళ్ళంటే ఏందో అసలు దోమల కోసం మా నాయన పెళ్లి అర్థమో పరమార్థమో చెప్పేటందుకు ఈ ముసలోడు మా నాయన కరెంటు కొట్టించిండు.
బాల్కనీ, హాల్,
కరెంటు ఏడ
ఇది మొత్తం హాల్. మెయిన్ పైప్స్ ఈడ మనకి ఎంసీ బాక్స్ ఈడ వస్తుంది.
ఇంట్లో ఉన్న ముచ్చటలు మేము చదువుకోవద్దా పోరగాళ్ళకు?
మెయిన్ పైప్స్ ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క పైప్ ఉంది.
మాట్లాడుకొచ్చింది చెల్లె రవళిక. అన్నట్లు ఈ ఇరవై మూడు తారీఖు నాడు చెల్లె పెళ్ళట.
అదొక బెడ్రూమ్
ముప్పై మూడు కమ్మలకే ఖర్చు సాలు సాలు అవుతున్నాయి. ఈ రోజు ముప్పై రెండు కమ్మలతోని పెళ్లి కరెంటు కొట్టించిండంటే ఖర్చు మంచిగా అయిపోతుంది పోరి అని అనుకుంటుర్రు కుటుంబ సభ్యులు.
చూడండి, డ్రాప్స్ చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక బెడ్రూమ్.
నిద్రపోయేటప్పుడు వెనక ఒక డీజే సప్పుడైనా ఏం కాదు కానీ చెవుల కాడ దోమలు కుట్టుమంటే మాత్రం మస్తు.
మీకు మాత్రం వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు ముందు ముందు చాలా వస్తాయి.
కానీ ఒకనాడు మాత్రం జనమంతా దోమల కోసం వెంకలాడుతుర్రు, పట్టుకొని డబ్బాలలో వేస్తుర్రు.
బాల్కనీ, బాత్రూమ్,
ఆ చూస్తుర్రు కదా డబ్బాలలో ఏమేసిర్రో, అన్ని దోమలే. తెచ్చిన దోమలను తీసుకొని
మనకు మెట్ల ముందు ఇట్లా వస్తాయి. ఇది ఒక బెడ్రూమ్,
దోమలు, బతికిన దోమలు, ఇవి దొరుకుతుంటే దోమల లాగా. ఇట్లా ఏది తెచ్చినా మరి ఎప్పుడు రేట్ ఎంత?
fan box, bedroom, bathroom.
ఐదు దోమల
ఇది ఇట్లా బెడ్రూమ్, బాత్రూమ్.
ఈ ఆఫర్ ఏదో బాగుంది, మా దిక్కు కూడా కొత్త కొన్ని దోమలు ఉన్నాయి, వలేసి పట్టిస్తే బొచ్చెడు పైసలు వస్తాయని ముసలాడంటాడు సుమా. ఈ ఆఫరు మన దేశంలో కాదు, ఫిలిప్పీన్స్ అనే బయట దేశం. అక్కడ మనీలా పట్టణానికి దగ్గర.
చూడండి ఫ్రెండ్స్, మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లా పైప్ల మీద ఇట్లా బెండ్ కాకుండా చూస్తాం, చలాగా బెండ్ చేసుకోవాలి.